Audio Jungle.
ఏనన్నా ఏంటి
ఎంతసేపటికి సీఎం అంటారు ఇందాక చెప్పారు కదా, ఓటు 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 చేయించుకోమని.
ముఖ్యమంత్రి గారు నిజంగా ముఖ్యమంత్రి గారు అడుగుతా ఉన్నారు అంటే నేను మొత్తం ఉత్తరాంధ్రాన్ని సమాప్తి చేస్తున్నాను, ఒకటి కాదు. మనకి ఉత్తరాంధ్రలో మనకి వైజాగ్ సిటీలో పొల్యూషన్ ఉంది. ముఖ్యమంత్రి గారు 2020 నుంచి ఇప్పుడు విజన్ 2050కి అయింది. అది కూడా ఏంటంటే 2050 విజన్ ఏంటంటే మళ్ళీ వాళ్ళ అబ్బాయి ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ మనందరం ఉత్తరాంధ్రలో ఎక్కి తొక్కించుకోవడానికి, మళ్ళీ మనం బాగా తొక్కి తొక్కడానికి. ఈ లోపల వాళ్ళు మిగతా కుటుంబ సభ్యులు కూడా రెడీ అవుతారు. అంతం తెలుగుదేశం పార్టీ ఎక్కి తొక్కండి, మొత్తం దేశాన్ని అందరినీ, ప్రజలందరినీ, మా అందరినీ ఎక్కి తొక్కండి. మీరు ముఖ్యమంత్రి గారికి మీ నవనిర్మాణ దీక్ష 80 కోట్లు పెట్టుకున్నారు. కనీసం అది కానీ ఆఫ్ చేసుకుని ఉండుంటే ఈ రోజున బలసాల రేవులో అంటే మనకి ఎంత కష్టం అంటే మనకి శ్రీకాకుళం మీకు తెలీదు, అక్కడ రాజాంకి ఆముదాల వలసకి 40 గ్రామాలు 4600 మంది ప్రజలు దాదాపు ఒక 360 దాదాపు 3 సంవత్సరాల నుంచి నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు బ్రిడ్జి కట్టాలని. దానికి కావాల్సింది ఎంతంటే ఒక 16 కోట్లు ఎంత, 30 కోట్లు ఎంత కావాలి. ఒరిజినల్గా స్టార్టింగ్ 9 కోట్లు, మళ్ళీ 16 నుంచి ఇంకొక 24 కోట్లు ఎంత అవసరం అవుతుంది అంతే. కానీ ఆయన దీక్షలకి 80 కోట్లు జరుగుతాయి. కానీ ఉత్తరాంధ్రకి శ్రీకాకుళం సంబంధించి ఒక బ్రిడ్జి కడితే 40 గ్రామాల ప్రజలు రాజాం అక్కడ ఆముదాల వలస అందరికీ ఈజీగా ఉంటుంది వెళ్ళటానికి. ఇక్కడ మన తగరపువలస బస్సు డిపో ఎలా లేదో, అందరూ ఎంత ఇబ్బందిగా వెళ్తారో అలాంటి పరిస్థితి అక్కడ కూడా. తగరపువలస బస్సు డిపో కట్టడానికి డబ్బులు ఉండవు, కానీ దీక్షలకు డబ్బులు ఉంటాయి. మేము ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నేను మీకు అండగా నిలబడింది మీకున్న డబ్బులు కానీ నిధులు కానీ మీరు అందరికీ న్యాయంగా పెడతారని చెప్పి నేను వారికి ఏమి ఆశించకుండా చేస్తే వారు నా మీద కూర్చోబెట్టి చివరికి ఎంత దుస్థితికి జారారంటే, నేను అండగా నిలబడితే నా తల్లిని దూషించే తిట్టుతోటి ఆ స్థాయికి దిగజారిపోయింది తెలుగుదేశం ప్రభుత్వం. నిజంగా నాకు చాలా బాధ కలిగించింది. అంటే ఇంకోసారి ఓటు వేస్తే వీళ్ళకి, తెలుగుదేశం నాయకులకి, మన తల్లుల్ని మన అక్కల్ని దూషించే పరిస్థితికి తీసుకెళ్తారు వీళ్ళు. ఎందుకంటే నాకే చేశారు, అన్ని త్యాగాలు చేసి ఏమి ఆశించకుండా ముఖ్యమంత్రి గారికి ఆ స్థానంలో వారికి అండగా నిలబడితే నన్ను ఒక ఎవ్వరు దూషించని తిట్టుకి తిట్టకూడదు, అలాంటి తిట్లు తిట్టి నన్ను 6 నెలలు నన్ను నానా రకాలుగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి దుర్భూషలాడి ఇన్ని రకాలుగా చేస్తే మరి నేను నాకే ఇలా చేస్తే ఇంకా రేపొద్దున ప్రజలకు ఏం చేస్తారో ఒకసారి మీరే ఆలోచించుకోండి. రేపొద్దున తెలుగుదేశం పార్టీ వస్తే వాళ్ళకి ఎప్పుడు మారరు. తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏంటంటే ఎంతసేపు వాళ్ళకి గులాంగిరి చేయాలి, ఊడిగం చేయాలి, మర్చిపోవాలి, డబ్బులు వేల కోట్లు, ఒక్కడు మాట్లాడు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.